హలో, జనవరి ఫస్ట్ రోజు మనం అందరం cake తెచ్చుకుంటాం లేదా ఇంట్లో చేసుకుంటాం కదా. నేను కూడా మీ అందరి కోసం మంచి సింపుల్ cake, sugar లేకుండా ఓవెన్ లేకుండా చక్కగా cake చేసి చూపిస్తానండి. పిల్లలకి ఇంట్లో హ్యాపీగా చేసి పెట్టండి. ఓవెన్ ఉంటే ఓవెన్లో టైం ఎంత పెట్టాలి ఏంటి అని చెప్తాను. లేదు ఇంట్లో ఓవెన్ లేదు స్వప్న అనుకుంటే కనుక ఇసుక పైన ఎలా బేక్ చేయాలో ఈరోజు వీడియోలో మనం చూడబోతున్నాం. చాలా సింపుల్ అండి, చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ టూ ఎగ్స్ ఎప్పుడైనా బేకింగ్ది మనం కొలతతో పాటు తీసుకోవాలి. కొలత కరెక్ట్గా ఉంటే cake అయినా సరే బిస్కెట్స్ అయినా సరే కరెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టూ ఎగ్స్ తీసుకొని బీట్ చేయండి. ఇలా బీట్ చేసిన తర్వాత ఇందులో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం పొడి, ఎగ్స్ బెల్లం బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక ఫైవ్ ఎంఎల్ వెనీలా ఎసెన్స్, అలాగే ఫిఫ్టీ ఎంఎల్ ఇది గోల్డ్ డ్రాప్ ఆయిల్, ఇది కుకింగ్ ఆయిల్, ఏదైనా సరే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. వేసి ఇప్పుడు బాగా బీట్ చేయండి. అలాగే ఇందులో thirty M L milk, one fifty grams మైదా పిండి, ఫైవ్ గ్రామ్స్ బేకింగ్ సోడా లేదా ఒక టీ స్పూన్ అయినా బేకింగ్ సోడా వేసుకోవచ్చు. మొత్తం బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా బీట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు బేకింగ్ ట్రేకి నేను బటర్ పేపర్ పెట్టి పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ అప్లై చేసి బ్యాటర్ వేసేసుకోవాలి ఇలా. ఒకవేళ ఎగ్ తినని వాళ్ళు ఉన్నారనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ వెజ్ cake కావాలి అంటే మనము రెండు ఎగ్స్ వేసాం కదా, టూ ఎగ్స్ వేసాం కదా, ఆ ప్లేస్లో మీరు పెరుగు వేసుకోండి. పెరుగు ఎంత వేయాలి అంటే హండ్రెడ్ గ్రామ్స్ వేయాలి. ఒక ఎగ్ ఎప్పుడైనా అప్రాక్సిమేట్గా ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. సో హండ్రెడ్ గ్రామ్స్ మీరు పెరుగు వేస్తే చక్కగా ఇప్పుడు ఇది ఎలా వచ్చిందో అలా ఎగ్ లేకుండానే cake వచ్చేస్తుంది. సో ఇప్పుడు బ్యాటర్ ఇందులో వేసుకున్నాం కదా, ఒకసారి ట్యాప్ చేసేసాను నేను దీన్ని. అలాగే నా దగ్గర రండి, ఇక్కడ పొయ్యి మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకున్నాను. ఇందులో ఇసుక వేసాను. దీన్ని ఇలా ఫ్లాట్ చేసుకోవాలి ఇసుకని. స్టవ్ ఆన్ చేసి ఇసుక పెట్టాం కదా, దీని మీద ఒక ప్లేట్ పెట్టుకోండి. ఫస్ట్ ఇసుక మటుకి కొంచెం మనకి ప్రీ హీట్ అవ్వాలి. ఇసుక వేడైన తర్వాత అప్పుడు మనం చేసుకున్న బ్యాటర్ పెట్టాలన్నమాట. ఒక రెండు నిమిషాలు అలా ఉంచు. ఇసుక వేడెక్కింది. ఇప్పుడు ట్రేని మెల్లిగా చూసుకోండి, ఫింగర్స్ కాలుతాయి. మధ్యలో కరెక్ట్గా సెట్ చేసి మూత పెట్టేయాలి. మూత పెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ని మనం చిన్న మంటకి షిఫ్ట్ చేసుకోవాలి. చాలా చిన్న మంటలో ఎంతసేపు పెట్టాలి అంటే కరెక్ట్గా forty five minutes. Forty five మినిట్స్కి కరెక్ట్గా బేక్ అయిపోతుందా అంటే అవుతుంది, ఒక్కొక్కసారి అవ్వదు. అప్పుడు మనం ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు డిస్టర్బ్ చేయకుండా ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మెల్లిగా మూత తీసేసి, ఏదైనా ఉంటుంది కదా టూత్ పిక్ ఉంటుంది కదా, దాంతో పోక్ చేసి చూడండి. దానికి ఏం బ్యాటర్ అంటుకోకపోతే అయిపోయినట్టు, ఒకవేళ అంటుకుంటే కనుక అవ్వనట్టు అనమాట. అయితే ఇప్పుడు నేను పెట్టింది పెద్ద కేకే కాబట్టి ఫార్టీ ఫైవ్ మినిట్స్, కొంచెం చిన్న cake అంటే twenty minutes thirty twenty five minutes వరకు అస్సలు డిస్టర్బ్ చేయకండి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ లోపల ఊరికే మూత తీసి పెడితే cake పొంగదు, అది జాగ్రత్త. కొంచెం పెద్ద cake అయితే థర్టీ మినిట్స్ వరకు అసలు ముట్టుకోకండి. థర్టీ మినిట్స్ తర్వాత పోక్ చేసి చూసిన తర్వాత అంటుకుంటే ఫైవ్ టెన్ మినిట్స్ గ్యాప్ ఇస్తూ చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం పెట్టిన cake అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాల్సిందే. కరెక్ట్గా ఫార్టీ మినిట్స్ అయింది. ఒకసారి cake అయిందా లేదా చూద్దాం. ఫస్ట్ గ్లౌజెస్ వేసుకుందాం, చాలా వేడిగా ఉంటుంది. చక్కగా పొంగింది చూసారా. ఇప్పుడు ఎక్కడ అంటుకోవట్లేదు, ఇలా అస్సలు అంటుకోకూడదు. రెండు మూడు చోట్ల ఇలా పోక్ చేసి చూడండి, అంటుకోవట్లేదు. So cake done. Stove off చేసేసి తీసేయాలి బయటికి. చాలా జాగ్రత్త, గ్లౌజెస్ ఉంటే బెటర్, లేకపోతే మంచి క్లాత్ పట్టుకోండి. చూడండి స్మూత్గా అసలు ఎంత స్పాంజ్ లాగా వచ్చిందో. ఓవెన్ లేకుండానే హ్యాపీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇందులో మనం షుగర్ వేయలేదు, బెల్లం పొడి వేసాం. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. కానీ వేడిగా ఉన్నప్పుడు కట్ చేయడానికి రాదు, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అలా వదిలేస్తే చక్కగా బాగా వస్తుంది అనమాట. వేడిగా ఉన్నప్పుడు తీస్తే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది, అంతేకాకుండా వేడిగా ఉన్నప్పుడు మనం తీయలేము. ఫిఫ్టీన్ మినిట్స్ అయింది, కాస్త చల్లారింది. చూడండి cake ఎంత చక్కగా వచ్చేసిందో. సైడ్ ఇప్పుడు మనం బటర్ పేపర్ తీసేద్దాం. ఇంకా కొంచెం వేడిగానే ఉంది, నేనైతే కట్ చేస్తున్నాను. మీరు కనుక ఇంట్లో చేస్తే కొంచెం చల్లగా అయిన తర్వాత కట్ చేస్తే ఇంకా బాగుంటుంది. కింద కూడా బటర్ పేపర్ తీసేద్దాం. స్మూత్గా ఉంటుంది, కట్ చేస్తాను చూడండి. స్పాంజ్ లాగా వచ్చింది చూసారా, చాలా చాలా యమ్మీగా ఉంటుంది cake. ఇలా అంటుంటే మీకు తెలుస్తుందా? షుగర్ లేకుండా cake చూపించండి అని చాలామంది అడిగారు. బెల్లం పొడి వేసి చేసుకోవచ్చు. అంతేకాకుండా ఓవెన్ లేకుండా కూడా ఎలా చేయాలి అని అడిగారు కదా, ఓవెన్ లేకుండా చక్కగా మనం బయట కేక్ని బేక్ చేసేసాం. ఇలా తయారు చేసుకోండి, బాగుంటుంది. సో మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye.